idtv మన ఉనికి మన వాణి.
అనుదీపు సమంత మంచి పేరు.
ఇప్పుడు మ్యాట్
వదలే. మ్యాడ్ 3లో రిలీజ్ చేస్తారు అది. మ్యాడ్ 1 కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇది సాంగ్స్ అన్ని బాగున్నాయి, ఆల్ the item songs అయితే బాగానే కట్టారు, కానీ కామెడీ అయితే వన్నే బాగుంది.
బోరు కొట్టినప్పుడల్లా అమ్మాయి వస్తుంది అని అన్నాడు కదా డైరెక్టర్.
అదైతే బ్రో బ్యాక్గ్రౌండ్లో ఉండే అమ్మాయిలు కూడా అందంగా ఉన్నారు బ్రో, హైలైట్ అది. ఎక్కడ ఎక్కడ పట్టారు కానీ సంతంతా అమ్మ అందరు బాగున్నారు, అది మాత్రం నిజం హైలైట్. నాకా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా వచ్చి కామెడీ మూవీ అని వచ్చాం, ఫ్రెండ్షిప్ అదంతా పక్కన పెట్టిన కామెడీ మూవీ అని వచ్చాం, ఒక కామెడీ అని చెప్పి ఇచ్చేసి పోయాడు అంతే.
అంటే మాట ఎత్తితే గోవా గోవా అన్నారు మూవీలో.
అది ఎన్టీఆర్ బామ్మర్ది అని తెలిసేలా చేశాడు.
అన్న ఎట్లుందన్న మూవీ ఎలా ఉంది?
బాగా ఎంజాయ్ చేసామండి.
ఎన్టీఆర్ బొమ్మర్ది గారు ఎలా చేస్తారు?
ఆల్ టుగెదర్ అది కామెడీ స్క్రిప్ట్ అండి. సో అంటే ఎంత బీపీ ప్రెషర్ ఉన్నా చాలా రిలాక్సేషన్ వచ్చింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలాంటి బోరింగ్ కొట్టకుండా చాలా ఎంజాయ్ చేసామండి. సో ఫ్యామిలీ అంతా వచ్చాము. సో పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో వీకెండ్ మంచి మంచి మూవీ అండి. సో అందరు ఫ్యామిలీతో రండి, చాలా మైండ్ రిలీఫ్గా ఉంటుందండి.
అన్న మ్యాడ్ 1 బాగుందా, మ్యాడ్ 2 బాగుందా?
మ్యాడ్ 2 బాగుందండి. మ్యాడ్ 1 మించి కామెడీ మ్యాడ్ 2లో ఉందండి. పడి పడి నవ్వుతున్నాం, పడి పడి నవ్వుతున్నాం. ఆ సీట్లో కూడా కూర్చోట్లే, అంత మంచిగా ఉంది. చాలా బాగుందండి. మేము రావటం మళ్ళీ కంప్లీట్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అందరు కలిసి కుటుంబం అంతా కలిసి చూడాల్సిన సినిమా అండి.
అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉందా?
లడ్డూనే మొత్తం స్టోరీ నడిపించాడు. సాంగ్స్ బాగున్నాయండి. స్వాతిరెడ్డి సాంగ్ బాగుంది. అవును, అసలు all together mind blowing cinema అండి. సో అందరు కలిసి ఫ్యామిలీ అందరు కలిసి రండి, మంచిగా ఎంజాయ్ చేయండి. అదే అండి బెస్ట్ కామెడీ.
సినిమా ఎట్లుంది?
బాగుంది.
ఏం నచ్చింది నీకు మూవీలో? ఏం నచ్చింది?
గోవా.
ఆ?
గోవా.
గోవా నచ్చిందా?
వెళ్ళి వచ్చా.
వెళ్ళొచ్చావా?
నీకు మూవీలో బాగా ఏది నచ్చింది?
గోవా ట్రిప్.
గోవా ట్రిప్ నచ్చిందా? నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నదు.
మీ ఫ్రెండ్?
ఉన్నారా? ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు?
5.
5. ఓ, నీకు కూడా ఎగ్జాక్ట్ 5 మెంబర్స్ ఉన్నా. నీకు బాగా నచ్చిన సీన్ ఏంటి?
లాస్ట్లో ఫైటింగ్.
లాస్ట్ సీన్ నచ్చింది. లాస్ట్ లో ఫైటింగ్ నచ్చిందా? ఓకే.